నేను చేసిన తప్పేంటి? ఓ సీరియల్ నటి కన్నీటి కథ. ఇది నా కథ, కన్నీటి కథ. ఇంకా నేను బతికున్నానంటే కారణం అతడే. నేను ఇలా మోసపోవడానికి కారణం కూడా అతడే. నిరుపేద కుటుంబంలో పుట్టిన నేను ఇప్పుడు ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి కారణం కూడా అతడే. ఒక్క తప్పు నా జీవితాన్ని ఇంత చీకటిమయం చేస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. నా జీవితం గురించి చెప్తే ఆ తప్పెవరు చేశారో చెప్పడం కూడా చాలా కష్టం. అంత గందరగోళంగా ఉంటుంది నా కథ. నా పేరు వనజ. మాది మహబూబాబాద్ జిల్లాలోని ఓ గ్రామం. మా అమ్మా నాన్నలకు నేను ఒక్కదాన్నే. చిన్నప్పటినుంచి నా జీవన ప్రయాణమంతా కష్టాలమయమే. తండ్రి వ్యాపారంలో నష్టాలు, అంతులేని కష్టాలు నా జీవితంలో నిత్యకృత్యాలు. మా అమ్మ చిన్నప్పుడే చనిపోయినా నాన్న ఎంతో కష్టపడి నన్ను చదివించాడు. ఇంట్లో ఎన్ని ఇబ్బందులున్నా బడికి పోయినప్పుడే నాకు కాస్త ఉపశమనం లభిస్తుంది. దోస్తుల నవ్వుల్లో, టీచర్ల పాఠాల్లో నా జీవితం కాస్త ప్రశాంతంగా ముందుకు సాగింది. అలాగే సాగితే నా జీవితం ఇప్పుడు ఇలా మీ ముందుకు వచ్చేది కాదు. నేను ఇంటర్ పూర్తి చేసేసరికి నాన్న ఆరోగ్యం పూర్తిగా క్షీణించింది. ఆడపిల్ల భారం వద్దని బంధువులు నా వైపు కన్నెత్తి చూడ్డం కూడా మానేశారు. అప్పుడు నాకు 17 ఏళ్ల వయసు. ఇల్లు గడవని పరిస్థితులు. నాన్నకు ఆసుపత్రిలో చూపించాలన్నా, మాకు కాస్త తిండి దొరకాలన్నా పట్నం పోవాల్సిందే. అలా తప్పనిసరి పరిస్థితుల్లో ఉపాధి కోసం ఊరును వదిలి ఇద్దరం పట్నం చేరుకున్నాం. అలా నా జీవన ప్రయాణంలో మరో మజిలీ ప్రారంభమైంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ఉండగా అనుకోకుండా నాకు ఒక సీరియల్లో నటించే అవకాశం వచ్చింది. ఏ ఉద్యోగమైనా సరే అని అప్పటికే నిర్ణయించుకున్న నాకు ఇది మంచి అవకాశంలాగానే అనిపించింది. ఈ విషయమే నాన్నకు చెప్తే వద్దంటే వద్దన్నారు. అందుకు కారణం పరిశ్రమ మీద ఆయనకు సదాభిప్రాయం లేకపోవడమే. అటు వెళ్తే పెళ్లిళ్లు కావని భయపడేవారు. నేను ఎంత చెప్పినా వినలేదు. అయితే అప్పటికే ఆయన పరిస్థితి మరింత దిగజారిపోవడంతో కాదనలేకపోయారు.
ఏ డాక్టరో ఇంజనీరో అవ్వాలని ఎప్పుడూ అనుకోలేదు. అలా అని నటిని కూడా అవ్వాలనుకోలేదు. కానీ విధి నన్ను ఆ దిశగానే నడిపించింది. అసలే అనుభవం లేని రంగం, అంతా కొత్తే. ఆ సమయంలో నాకు విఘ్నేష్ పరిచయం అయ్యాడు. సీరియల్ రంగంలో కాస్త అనుభవం ఉన్న వ్యక్తి. అసలు నటనానుభవం లేని నాకు అతడు నటించడం నేర్పాడు. నా ప్రతి అడుగులోనూ తాను అడుగేశాడు. తొలుత కాస్త ఇబ్బందిగా అనిపించినా క్రమంగా కాస్త నిలదొక్కున్నాను. కాస్త డబ్బులు రావడం కూడా మొదలైంది. నేను ఎన్నో కష్టాలు పడి ఇక్కడి వరకు వచ్చాను. మాకు లేని రోజు ఎన్నెన్ని మాటలు అన్నారో, ఎన్నెన్ని అవమానాలు భరించామో మాకే తెలుసు. ఎన్నో కష్టాలు దాటి నేడు ఈ స్థాయికొచ్చాను. ఇక అంతా సంతోషమే అని భావిస్తున్న వేళ దేవుడు మళ్లీ నన్ను చిన్నచూపు చూశాడు. ఆరోగ్యం క్షీణించి నాన్న చనిపోయాడు. ఆ సమయంలో విఘ్నేష్ అన్నీ తానే అయ్యి చూసుకున్నాడు. ఒంటరిగా ఉన్న నాకు అండగా నిలిచాడు. కష్టాల నుంచి, కన్నీళ్ల నుంచి, బాధ నుంచి బయటపడేసి నేను మళ్లీ సాధారణ స్థితికి వచ్చేలా చేశాడు. ఆ క్రమంలోనే మేము కలిసి జీవించాలని నిర్ణయించుకున్నాం. విఘ్నేష్తో జీవిత ప్రయాణం ఆరంభంలో బాగానే అనిపించింది. పెళ్లి చేసుకోకపోయినా నాకు అంతా బాగానే అనిపిస్తుంది. మళ్లీ సీరియళ్లతో ఇద్దరం బిజీ అయిపోయాం. మళ్లీ అంతా బాగుంటుంది అని నేను అనుకుంటుండగానే నా జీవితంలోనే అతిపెద్ద ఘటన జరిగింది. ఓ సీరియల్ సక్సెస్ మీట్లో జరిగిన అనుకోని ఘటన నా జీవితాన్ని పెద్ద మలుపు తిప్పింది. ఆ రోజు రాత్రి పార్టీలో నేను ఏం తాగానో తెలియదు కానీ మత్తుగా ఉండి కింద పడిపోయాను. సీరియల్ కథలాగానే నా నిజ జీవితంలోనూ నాపై కొందరు పశువాంఛ తీర్చుకున్నారు. ఈ విషయాన్ని నేను విఘ్నేష్తో సహా ఇంకెవ్వరికీ చెప్పలేకపోయాను. అప్పట్నుంచి నాలో నేనే కుమిలిపోయాను. చేయని తప్పుకి తీరని శిక్షను అనుభవించాను. విఘ్నేష్కు ఆ విషయం చెప్పకుండా మరో పెద్ద తప్పు చేశాను. ఈ బాధలో నేను కుమిలిపోతుండగానే విఘ్నేష్కు ఈ విషయం ఎలానో తెలిసింది. అతను నాదే తప్పని నిందించాడు. నీతో కలిసి ఉండటమే తప్పని ఏడ్చేశాడు. అలా వదిలేసి వెళ్ళిపోయాడు.
నా గురించి అంతా తెలిసిన విఘ్నేష్ ఇలా చేయడం జీర్ణించుకోలేకపోయాను. విఘ్నేష్కు చెప్పకుండా నేను తప్పు చేశానా, అర్థం చేసుకోకుండా విఘ్నేష్ తప్పు చేశాడా అన్నది నాకు అర్థం కాలేదు. నా జీవితంలో మళ్లీ చీకట్లు అలుముకున్నాయి. ఇప్పటికీ అతడి నుంచి ఒక్క ఫోన్ కాల్ అయినా రాదా అని ఎదురు చూస్తూ ఉన్నాను. నా కథలో దోషులు ఎవరో ఇప్పటికీ తేల్చుకోలేకపోతున్నాను. నా జీవితమంతా నిర్వీర్యమైపోయిన వేళ కళావిహీనంగా మారిపోయింది. ఇక అంతా చీకట్లే అని భావిస్తున్న వేళ నా జీవితం మరో కొత్త మలుపు తిరిగింది. విఘ్నేష్ నా జీవితం నుంచి వెళ్ళిపోయిన తర్వాత చాలా రోజులు భారంగానే గడిచాయి. నాన్న చనిపోయిన తర్వాత నాకు అండగా నిలిచిన నా సహచరుడు నన్ను వదిలేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చాలా రోజులు నిర్జీవంగా సాగింది. తనతో ఎప్పట్నుంచో నటిస్తున్న మరో నటుడు రమేష్ ఇప్పుడు నాకు దగ్గరవుతున్నట్లు అనిపిస్తోంది. ఈ స్నేహాన్ని ఆహ్వానించాలో లేక ఒంటరిగానే ప్రశాంత జీవితం గడపాలో తెలియని సంకట స్థితిలో నేనున్నా. మహిళ ఒంటరిగా బతకలేందా అని ప్రశ్నించే సమాజమే తోడు కూడా కావాలి కదా అని ప్రశ్నిస్తోంది. అందుకే ఆ భగవంతుడు నా జీవితాన్ని ఎలా నడిపితే అలా ముందుకు సాగాలని నిర్ణయించుకున్నాను.